హలో ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా? ఒక మాట, ఒక వాక్యం జీవితాన్నే మార్చేస్తుందంట. నిద్రాసనం అనే మాట కుంభకర్ణుని మానవరహిత శక్తిగా మార్చింది. దేవతల భయం ఒక రాక్షసుని శాపాన్ని తీసుకొచ్చింది. ఇదే కథ కుంభకర్ణుడి నిద్రశాపం వెనుక ఉన్న అసలు రహస్యం. కుంభకర్ణుడి నిద్రశాపం వెనుక ఉన్న అసలు కథ. ఒకసారి నిద్రపోతే ఆరు నెలలు, ఒకసారి మేల్కొంటే ప్రళయమే మొదలు. ఇతడు తిన్న ఆహారంతో ఊళ్ళు ఖాళీ కావాలి. ఇతడు వేసే అడుగు భూమి కంపించాలి. ఇతడే కుంభకర్ణుడు, రావణుడి అన్నయ్య, రాక్షస లోకానికి ఒక మహాశక్తి. కానీ ఇతడి జీవితం మొత్తం ఒక మాట వల్లే మారిపోయింది. ఆ మాట అతడు అన్నాడా, లేదా ఎవరైనా అనిపించారా, లేదా నోటిలో పెట్టారా అనే కథ ఇప్పుడు తెలుసుకుందాం రండి. రాక్షస త్రయం తపస్సు ప్రారంభం. ఇక్కడ రాక్షసులు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. తండ్రి విశ్రవసు, తల్లి కైకసి. పితృవంశం ఋషులది, తల్లి వంశం రాక్షసులది. వీరంతా చిన్ననాటి నుంచే అసాధారణ శక్తులకు ఆకర్షితులయ్యారు. వారు తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. కానీ వందలేళ్ల తపస్సు తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయా కోరికలు బయటపడ్డాయి. రావణుడు కోరినది నన్ను ఎవరూ చంపకూడదు, మనుషులు మాత్రమే చంపాలి అన్నాడు. కానీ విభీషణుడు కోరినది నేను ఎల్లప్పుడూ ధర్మాన్ని వదలకూడదు అని అడిగాడు. ఇక్కడే కుంభకర్ణుడు మాత్రం ఇలా ఉండిపోయాడు. ఇక్కడే అసలు మలుపు. దేవతలకు ఈ ముగ్గురి చాలా భయం కలిగినది కుంభకర్ణుడు. ఎందుకంటే ఇతడు అన్నిటికంటే భయంకరమైన శక్తి ఆకలి. దేవతలు ఊహించారు, ఇతడు ఇప్పుడు బ్రహ్మని అడిగేది ఇంద్రాసనం మాత్రమే, అంటే స్వర్గాన్ని తాకే కోరిక. ఇంద్రుడు ముందుగానే సరస్వతీదేవికి ఈ విధంగా అంటాడు, దేవి సరస్వతి, అతడి నోటి నుండి ఆ మాట రావకుండా చేయాలి, లేకపోతే స్వర్గం దక్కదు. అప్పుడు సరస్వతీదేవి, ఊహించాను తండ్రి, నేను అతడి నాలుకపై వాక్కుని మలుపు తిప్పుతాను అని మాట ఇస్తుంది. మాట తప్పిన వరం నిద్రాసనంగా మారింది. కుంభకర్ణుడు, ఓ బ్రహ్మదేవ, నాకు నిద్రాసనం కావాలి అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నిద్రాసనం సరే, నీ కోరిక మేరకు ఇక నుంచి నీవు ఒక్కసారి నిద్రపోతే ఆరు నెలలు నిద్రలో ఉంటావు. ఒక్క రాజు ఒక్కరోజు మేల్కొంటే ఆ సమయంలో నువ్వు కావాల్సినంత తిను, పోరాడు, జీవించు, ఆ తర్వాత మళ్ళీ నిద్రలోకి పో అని వరం ఇస్తాడు. ఇది వరంగా వచ్చినా అది కుంభకర్ణుడికి శాపంగా మారింది. అతడి శరీరం కంటే గొప్ప శక్తిని కలిగి ఉన్న ఆరు నెలల నిద్ర వల్ల అతడు నియంత్రుడయ్యాడు. కుంభకర్ణుని ఆకలి జీవన విధానం. ఒకరోజు మేల్కొనే కుంభకర్ణుడు ఆ ఒక్క రోజులోనే వందల మందిని తినగలడు, ఊళ్ళు ఖాళీ చేయగలడు. అందుకే ఆయన మేల్కొన్న రోజు లంకలో పండుగలా కాదు, భయంగా ఉండేది. లంకా ప్రజలు ఒకరోజు ముందే తెలిసిపోతుంది, ఈరోజు మేల్కొంటాడు కదా, మనం ఊరు ఖాళీ చేయాలని ముందుగానే వాళ్ళు ఊరు ఖాళీ చేసేవారు. కుంభకర్ణుడి ఆహారానికి ఎటువంటి పరిమితి ఉండేది కాదు. తినడం, యుద్ధం చేయడం, హాస్యం చల్లంచడం అంతే. అదే రోజు రామాయణ కాలంలో మేల్కొల్పడం. ఒకరోజు రావణుడికి కుంభకర్ణుని అవసరం వస్తుంది.
ఆ రోజు మాత్రం ఏనుగుల మీద నడిపించారు. పెద్ద పెద్ద బండ్లు గుట్టలతో చెవులు పగలగొట్టారు. చివరికి ఆహారపు వాసనతో మేల్కొల్పుతారు. అప్పుడు కుంభకర్ణుడు లేచి గంభీర స్వరంతో, నన్ను నిద్ర లేపిన వారు ఎవరు? యుద్ధమా ఆహారమా అని అంటాడు. అప్పుడు రావణుడు, తమ్ముడు మేల్కొల్పినందుకు బాధగా ఉంది, కానీ నీ అవసరం నాకు వచ్చింది అని చెప్తాడు. అప్పుడు కుంభకర్ణుడు, రావణ సీతను వెనక్కి ఇచ్చేయి, ధర్మాన్ని వ్యతిరేకంగా నువ్వు నడిచేవాడివైతే ఓటమి ఖాయమని చెప్తాడు. కానీ రావణుడు, అన్నయ్య నువ్వు యుద్ధానికి వస్తే చాలు అంటాడు. కుంభకర్ణుడు ధర్మాన్ని అర్థం చేసుకుని కానీ రాక్షస రాజ్యం కోసం చివసా చివరిసారి యుద్ధానికి వచ్చినవాడు. కుంభకర్ణుడు మౌనత్వానికి నిద్ర ధ్యానం అంతే ఒకటే అయింది. కుంభకర్ణుడు కుంభకర్ణుడు రాక్షసుడైన అతనిలో దైవత్వం ఉంది. అతడి నిద్ర శాపం పరోక్షంగా లోకానికి మేలు చేసింది. కానీ అతడి కోరిక వక్రమైన ఆయన మనస్సు నిటారుగా ఉంది. నిద్ర శాపమా వరమా ఇది మన కర్మ మీద ఆధారపడి ఉంటుంది. నేను చెప్పిన వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.